ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు రెండో తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యా రాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీన రాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. నవంబరు పదిహేనో తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి రెండు, సింహరాశి నాలుగు, మకర రాశి పదకొండు, మిథున రాశి ఆరు చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు పదహారవ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యా రాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మ రాశి నుంచి లెక్కించినట్లయితే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి నవంబర్ మాసంలో మీరు చెప్పిందే వేదంగా ఉంటుందండి, మీరు చేసిందే శాసనంగా ఉంటుంది. అంటే మీ యొక్క మాటకి ఎదురుండదు, దూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా ఈ మాసంలో తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. శత్రువులందరూ కూడా మిత్రులుగా ఉంటారు. ఎప్పటి నుంచో మీ మీద కోపంగా ఉన్నవారు కూడా ఆప్యాయత ప్రేమతో మాట్లాడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోపాన్ని తగ్గించుకోండి, తొందరపాటుతనాన్ని తగ్గించుకోండి, ఆచి తూచి మాట్లాడండి, పెద్దవారికి గౌరవాన్ని ఇవ్వండి. సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు ఎదుగుతాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా ఒక గుర్తింపు వస్తుంది, ఒక శక్తిగా ఉంటారు, జనన్న మన్ననను పొందగలుగుతారు. అలాగే సోదర సోదరుల వలన ఉన్నటువంటి గొడవలన్నీ తొలగిపోతాయి. ఆస్తిపాస్తులు సమానంగా పంచి ఇవ్వడం జరుగుతుంది తల్లిదండ్రులు. పాత మిత్రులు కూడా కలుసుకోగలుగుతారు, చిన్ననాటి స్నేహితులు కూడా కలుసుకోగలుగుతారు ఈ మాసంలో. పేదవారికి తోచిన సహాయాన్ని అందించండి, తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి విజయాన్ని పొందగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఎప్పటి నుంచో ఉన్నటువంటి గొడవలన్నీ సమసిపోయి అన్యోన్యతగా ఉంటారు, ముందుకు సాగలుగుతారు. మీ సంతానం గురించి ప్రణాళికలు వేసుకుంటూ ఆలోచించుకోగలుగుతారు. ఈ మాసంలో ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ ఏంటంటే అవసరానికి మటుకే ఖర్చు పెడతారు, అనవసరమైన ఖర్చులకి దూరంగా ఉంటారు. డబ్బుని చాలా పొదుపుగా వాడుకుంటారు. విదేశాలు వెళ్ళాలి అనేటువంటి విద్యార్థుల యొక్క ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అక్కడ యూనివర్సిటీల్లో మీరు అనుకున్నటువంటి కోర్సులు మీకు రావడం, అక్కడికి వెళ్ళడానికి మీకు తగినటువంటి ఆర్థిక మూలమంతా కూడా మీకు ఏర్పడుతుంది. తల్లిదండ్రుల ద్వారా కానీ స్నేహితుల ద్వారా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వగలుగుతారు. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం పోరాడుతున్న వారికి, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగాలు, మీరు అనుకున్నటువంటి మంచి సాఫ్ట్వేర్ కంపెనీల్లో కానీ మిగతా తదితర వాటిల్లో కానీ మంచి ఉద్యోగాల్ని పొందేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే విదేశాల్లో ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్న వారికి కొత్తగా ప్రమోషన్స్ రావడం, చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీకి వెళ్ళగలగడం, జీతాలు పెరగడం, అన్ని విధాలుగా సంతోషదాయకంగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో. సంతానం లేని వారికి సంతాన పరంగా సంతానం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా రెండో సంతాన యోగం కూడా ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి. ఇతర రాష్ట్రాల్లో కూడా మీ వ్యాపారాన్ని వృద్ధిపరుచుకోగలుగుతారు. విదేశాల్లో కూడా మీ వ్యాపారాన్ని పెంచుకోవాలి అనుకునేవారు విదేశాల్లో కూడా వ్యాపారం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఎప్పటి నుంచో గృహాలు కొనుక్కోవాలి అనుకునే వారికి తప్పకుండా గృహాలు కొనుక్కునే అవకాశం వస్తుంది. గృహ ప్రవేశం కూడా చేస్తారు. కొంతమంది భూములు కొనుక్కుంటారు, విల్లాలు కొనుక్కుంటారు, ఆ ఫామ్ హౌసెస్ కొనుక్కుంటారు, తోటలు కొనుక్కునేటువంటి అవకాశం కూడా ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో వస్తుంది. స్త్రీలు పురుషులు వివాహం కాని వారు మీరు వివాహ ప్రయత్నం చేస్తే తప్పకుండా మీరు అనుకున్నటువంటి వారు మీకు దొరికేటువంటి సూచనలు ఉన్నాయి. రెండో పెళ్లి కోసం ప్రయత్నం చేసే వారికి కూడా రెండో పెళ్లి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు కొంత ఇబ్బంది కలిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. కానీ చాలా జాగ్రత్తగా ఎవరిని నమ్మవద్దు, నమ్మినట్టు నటించండి. మీరు అనుకున్నది ఏం చేయాలో ఒకటికి నాలుగు సార్లు అనుకోని చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి కూడా మంచి అద్భుతంగా ఉంది, మంచి ఫలితాలు వస్తాయి. వచ్చినటువంటి అవకాశాల్ని వినియోగించుకోండి, తప్పకుండా మీరు ఒక ఉన్నత పదవికి చేరగలుగుతారు. ఇంకా ఇంకా మీరు ఎదగడం కోసం, ఆర్థిక పరంగా ఎదగడం కోసం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించుకోండి, రాజమాతంగేశ్వరిని ధ్యానం చేసుకోండి. అమ్మవారిని కొలుచుకోవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.